నీలాగా కాంట్రాక్టర్ల కమిషన్ బ్రోకర్గా పనిచేయలే ఇరిగేషన్ సెక్టర్లో. సిగ్గుశరం ఉండాలి నువ్వు మాట్లాడిన మాటలకి. కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల బ్రోకర్లా పనిచేసి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందంటే నువ్వే కారణం. అడ్డగోలుగా నీ మాటలు జనం నిన్ను బొంద పెడతారు. నువ్వెవరో తొక్కుకుంటూ పోతున్నట్టుట. ఈ ఎన్నికల్లో నిన్ను నీ పార్టీని బొంద పెడతారు. ఈ ఎన్నికల తర్వాత మీ మనుగడే ఉండదు. కాంట్రాక్టర్లకి ఈ రా బ్రోకరేజ్కి కమిషన్ల కోసం అమ్మినోడు రండా బ్రోకరు జోకరు. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు నువ్వే ముఖ్యమంత్రి, నువ్వే ఇరిగేషన్ మినిస్టరు. ఒక్క మాట మాట్లాడలేదు. నువ్వు చేసిన దోపిడీకి వేరే వేరే రాష్ట్రాలు, వేరే వేరే దేశాల్లో ఉరితీస్తారు. వేలు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసి సిగ్గు లేకుండా ఇంకెవరినో బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నావు. అసలు బ్యారేజీలకి డ్యామ్లకి ఆయనకు తేడా తెలియదు, అసలు ఎంత స్టోరేజ్ పెట్టాలో తెలియదు. ఒళ్ళు నిండా తెలివి తక్కువ, పొగరెక్కువ. నువ్వు ఎవరినో తొక్కుకుంటూ పోతా అన్నావు, నిన్నే తొక్కి నిన్ను నీ పార్టీని తొక్కి కథం పెట్టిస్తారు తెలంగాణ ప్రజలు, రైతులు. ఈయనడో తిక్కలోలాగా ఆడ నింపేయండి, ఈడ పంపు పెట్టు. అసలు అంటే ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అన్నిటికీ నువ్వే నిపుణువా? మీ హయాంలోనే పోయిన ఖరీఫ్లోనే నీళ్లు తక్కువ ఉన్నాయి, మనం మంచినీళ్ళ కోసం కాపాడుకోవాలి, ఖరీఫ్లో కొద్ది కొద్ది వచ్చు, రబీకి ఇవ్వలేమని చెప్పిండ్రు. ఇప్పుడు ఏమో అన్ని దొంగ మాటలు. ఒక జోకర్, ఒక బ్రోకర్లా మాట్లాడిండు. నిజంగా ఒక పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నారని కొంత హుందాతనంతో బిహేవ్ చేయాలి. మీరు మాట్లాడిన మాటల కంటే మేము పది రెట్లు మాట్లాడచ్చు, ఎందుకంటే దొంగతనం చేసింది నువ్వు. ఉల్టా చోర్ కొట్వాల్ కొట్ట అంటే అన్నట్టుంది నిన్న.
కేసీఆర్ చవట దద్దమ్మ కాకపోతే ఇలా లఫూటు మాటలు మాట్లాడుకుంటూ ధనిక రాష్ట్రాన్ని నీకు అప్పచెప్తే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు చేసి ప్రాంతీయుడు అన్యాయం చేస్తే వెయ్యి గజాల లోతున పాతి పెట్టాలన్నావు. మరి నువ్వు ప్రాంతీయుడేవే కదా, నిన్ను పాతి పెట్టాలా? అన్ని బేకూఫ్ మాటలు మాట్లాడుకుంటూ తలతోక లేకుండా మాట్లాడుకుంటూ గద్దల లెక్క వాళ్తా అంటున్నావు. గద్దల లెక్క ఇయ్యాల వాలేంది ఆల్రెడీ పది సంవత్సరాలు వాలినరు, ఖజానాను గద్దలెక్క ఎత్తుకపోయారు మీరు. ఎందుకు కుర్చేసుకొని మేడిగడ్డలో నీళ్లు పంపింగ్ చేస్తాను. నీవు కుర్చీ చేసుకొని చెప్పిన మాట చాలా ఉన్నాయి. మా పాలమూరు జిల్లాలో కుర్చీ చేసుకొని కట్టిస్తానని మాట్లాడినావు. గట్టు ఎత్తిపోతల పథకం ఎక్కడ పోయింది? కుర్చీ పదిహేళ్ళకి వెళ్ళి పనులు ప్రారంభం కాలే. పది సంవత్సరాల తర్వాత తుమ్మిళ్ళ లిఫ్ట్ పది సంవత్సరాలు అవుతా ఉంది. ఈనాటికి కూడా ప్రారంభం చేస్తూ జాతికి అంకితం చేస్తున్నాను. కొద్దిగా సెన్స్ ఉండాలా, బుద్ధి జ్ఞానం ఉండాలి. మాట్లాడితే మామూలు వాళ్ళు మాట్లాడడం వేరు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రి హోదా ఉండి జాతికి అంకితం చేసినావా? ఏం అంకితం చేసినావు? పాలమూరు పోదాంపా. నువ్వు తలకిందులు తప్పలు చేసినా అది ఇప్పటి వరకు ఫస్ట్ లిఫ్ట్ నుంచి సెకండ్ లిఫ్ట్ వరకు కెనాలే లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పన్నెండు సార్లు పోయినా, పన్నెండు సార్లు కాదు ముప్పై రెండు సార్లు పోతాడు. మీ కడుపు అంటే ఏంది? పన్నెండు సార్లు ఢిల్లీకి పోయినా ఎన్నిసార్లు పోయినా అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు, సమస్యల పట్ల చర్చిస్తా ఉన్నారు. నీవు ఇక్కడ ఏడ్చి ఇక్కడ తెచ్చి కూడా ప్రగతి భవన్లో తెచ్చి ఫామ్ హౌస్లో తెచ్చి మంత్రులకు ఇంటర్వ్యూ లేదు. నువ్వు గొప్ప వాళ్ళు గొప్పలా? బుద్ధి జ్ఞానం ఉండాలి కేసీఆర్ నీకు. సెన్సర్స్ మాట్లాడతావా? నోరుంది కానీ అడ్డగోలు మాట్లాడతావా? నువ్వు తల కింద తపస్సు చేసినా నీకు ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఉన్నది బాగా ఉంచుకున్నది బాగా అన్నట్టుగా టీఆర్ఎస్ పోయింది, తెచ్చుకున్న బీఆర్ఎస్ పోతుంది రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత. దళిత బంధు గురించి మాట్లాడుతూ ఉన్నాడు, పోయి ధర్నాలు చేయండి, ఇవ్వడం లేదని. నీవేం పీకినావా మరి ఇన్నేళ్ళు రెండేళ్ళు ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి? నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ దీన్ని ఎన్నికలు రెఫరెంట్గా స్వీకరించి మా పార్టీ ఓడిపోతే మా పార్టీని రద్దు చేసుకుంటా అని చెప్పు. దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఎక్కడ నీ టైము డేట్ నీవే ఫిక్స్ చేయమని. ఎండగడితే బట్ట బయలు చేస్తాం, బట్టలు కూడా తీస్తాం ప్రజల సమక్షంలో. మీ అవినీతి బట్టలు, మీ బండారం బయటపడుతుంది.
మొత్తం కాకతీయ గొలుసు చెరువులతోటి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీస్తే నీళ్ళు ఏమైనా మరి విదేశాలకు అమ్మినామా మేము? నీళ్ళు ఏమైనా పాస్పోర్ట్లు లేకపోతే జనం అమ్మినట్టు ఏమైనా నీళ్లు? అంతకుముందున్న రాజరికము, ఆడంబరము, అటాసము, కన్నడ గోయారికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉండు. మొన్న ఆయన కొడుకు అన్నాడు బట్టలోడు తీస్తామన్నాడు. ఈయన అంటున్నాడు కుక్కల కొడుకుల్లారా, లత్కోరు, చవటల్లారా, దద్దమలారా. ఎవరిని ఆ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు ఎస్సీ ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలను తిడుతున్నావా? ఎవరు తిట్టదలుచుకున్నావు? ఒళ్ళు నాలుగే దగ్గర పెట్టుకోలేరా? రేపటి నుంచి ఫీల్డ్ మీద ఉంటాం రండి. యాభై వేల మందితో మమ్మల్ని దొక్కుతావా, మేము మిమ్మల్ని దొక్కుతామా చూసుకుందాం రమ్మని అంటా ఉన్నా. నాలుగు నెలల తర్వాత బయటకు వచ్చి ఏదో గొప్ప పని చేస్తున్నట్టుగా ఇక రణరంగ రచ్చ రచ్చ. ఏం రచ్చ రచ్చ, ఏం చేస్తావు రచ్చ రచ్చ? దా కరీంనగర్ లోక్సభలో నువ్వు కూడా ఐదేళ్ళు ఎంపీవి, నేను కూడా ఐదేళ్ళు ఎంపీని. ఏం చర్చ చేసినావు చూద్దాం దా. జరిగొడ్డంత పిరికి మాటలకి పరిమితమై మచ్చర్ పహల్వాన్గా మారకు, పిట్టల దొరగా మారకు. మాట, ఒళ్ళు, నాలిక అన్ని దగ్గర పెట్టుకోమని కోరుతారు. పెద్ద మనిషిగా కొద్దిగా గౌరవం ఇచ్చి, గౌరవం తీసేస్తే ఆ వేములవాడ రాజరాజేశ్వర గుడి ముందర మాటలు తప్పి అక్కడికి గుళ్ళకి చెప్పులు ఇడిచి పెట్టిపోతే చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళతో సమానంగా లెక్క పెట్టాల్సి వస్తుంది.